ఇప్పుడు దేశమంతటా ఫైవ్ జీ ఫోన్ల హవా నడుస్తుంది. ఇక ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం దేశంలో ఫైవ్ జీ సేవలు శరవేగంగా విస్తరిస్తున్నాయి. చిన్న చిన్న పట్టణాలలో కూడా ఫైవ్ జీ నెట్వర్క్ అందుబాటులోకి వస్తుంది. దీంతో ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు సైతం మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. మరి ముఖ్యంగా తక్కువ బడ్జెట్లో ఫైవ్ జీ ఫోన్ ఎక్కువగా తీసుకొస్తున్నాయి కంపెనీలు. ఈ క్రమంలోనే తాజాగా చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్ దిగ్గజం tecno pova మార్కెట్లోకి కొత్త ఫోన్ను లాంచ్ చేస్తుంది. tecno pova six pro పేరుతో ఈ ఫోన్ను తీసుకొస్తుంది. కెమెరా విషయానికి వస్తే ఈ స్మార్ట్ ఫోన్లో వన్ నాట్ ఎయిట్ మెగాపిక్సెల్తో కూడిన రేర్ కెమెరాను ఇవ్వనున్నారు. సెల్ఫీలు, వీడియో కాల్స్ కోసం థర్టీ టూ మెగాపిక్సెల్తో కూడిన ఫ్రంట్ కెమెరాను ఇవ్వనున్నారు. ధర విషయానికి వస్తే పదిహేను వేలలో అందుబాటులో ఉండనున్నట్లు తెలుస్తోంది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఈ ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్ను లాంచ్ చేయనున్నారు. Tecno pova six pro smart ఫోన్లో MediaTek Dimensity six zero eight zero S O C ప్రాసెసర్ను అందించనున్నారు. ఈ ఫోన్ను కామెట్ గ్రీన్, మిటారైట్ గ్రే కలర్స్ లో తీసుకురానున్నారు. ఇక tecno pova six pro smart phone లో సెవెంటీ వాట్స్ ఛార్జింగ్ కు సపోర్ట్ చేసే సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీని అందించనున్నారు. ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఆధారిత హెచ్ఐఓఎస్ ఫోర్టీన్ వర్షన్ పై ఈ ఫోన్ పనిచేస్తుంది. ఇందులో సిక్స్ పాయింట్ సెవెన్ ఎయిట్ ఇంచెస్ తో కూడిన హెచ్డి ప్లస్ అమోల్డ్ ఈడీ డిస్ప్లేను అందించనున్నారు. Twelve G B RAM, two fifty six G B storage వేరియంట్లో ఈ ఫోన్ను తీసుకురానున్నారు.